నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ఈ మధ్యకాలంలో పోటీలు, ఛాలెంజ్ల పేరుతోటి కొందరు వ్యక్తులు పేదలకు పైసలు ఆశ చూపించి లేదా మరొకమైన ప్రలోభానికి గురి చేసి పెట్టే ఛాలెంజ్లు సమాజానికి కీడుగా మారనున్నాయి. ఎందుకు ఈ విషయాన్ని మాట్లాడుతున్నాను అంటారా? ముందు ఒక వీడియోని స్క్రీన్ మీద ప్లే చేస్తా చూడండి.
அதான் ஒரு food challenge பண்ணலாமா?
ஓ.
ஒரு போட்டி உங்களுக்கு.
ஆ.
என்ன பார்த்தீங்கன்னா, இங்கே 3 பிளேட்டு பார்த்தீங்கன்னா பீஃப் biryani இருக்குது, அதாவது மாட்டுக்கறி biryani இருக்குது.
ம். ம்.
இப்போ நீங்கள் ஒரு கப் ஒரு பிளேட்டில் இருக்கிற பீஃப் biryani சாப்பிட்டீங்கன்னா இங்கே இருக்கிற 100 ரூபா நீங்கள் எடுத்துக்கலாம். நீங்கள் ரெண்டாவது சாப்பிட்டீங்கன்னா இன்னும் 100 ரூபா எடுத்துக்கலாம். மூணாவது சாப்பிட்டீங்கன்னா இன்னொரு 100 ரூபா எடுத்துக்கலாம். நீ மூணுத்தையுமே நீ ஒரு ஆள் சாப்பிட்டீங்கன்னா இங்கே இருக்கிற ஃபுல்லாக காசு நீங்கள் எடுத்துக்கலாம். அப்போது நல்ல இடத்துல உட்காந்துலாமா? வாங்க. உங்கள் பேர்
ராஜமாணிக்கம்.
என்ன வேலை பார்த்துன்னு?
அங்கே அப்போ பாட்டில் பொறுக்கும், வாட்டர் can பொறுக்கும், இதான் வேலை.
ம் ம்
18 ரூபா வாங்குகிறோம்.
ம்
பாட்டில் வந்து 1 ரூபா வாங்குகிறோம், 2 ரூபா வாங்குகிறோம்.
ம் ம்
அதுதான் எங்களுக்கு தொழில், அதுதான் தொழில்.
Biryani நல்லா இருக்கா தாத்தா?
ம்.
நல்லா இருக்கா? தண்ணி எடுத்துங்க. தாத்தா, இன்னொரு கப் போகலாமா? இன்னொரு கப் போங்க, சாப்பிட்லாம்.
போங்க. ம்.
போதுமா?
எனக்கு போகிறேங்க.
ஒன்று போதுமா? அப்போ நீங்கள் ஒரு கப் சாப்பிட்டீங்க, 100 ரூபா எடுத்துங்க.
ஆமாம்.
நீங்கள் 100 ரூபா எடுத்துங்க. அவ்வளோதான். இப்படி ஹார்ட் இப்படி காமிங்க, இப்படி இப்படி காமிங்க. அவ்வளோதான். சூப்பர் தாத்தா. இப்போ ஒரு கப் சாப்பிட்டாலும் 100 ரூபா வின் பண்ணிட்டீங்க.
ம்.
சூப்பர்.
ఇక్కడ ఒక food challenge జరుగుతోంది. పనికి వెళుతున్న ఇద్దరు ముసలి వాళ్ళను పట్టుకొని ఇక్కడ ఒక food challenge పెట్టాడు. అక్క, అన్నం పరబ్రహ్మ స్వరూపం, కడుపు నింపి పైసలు ఇస్తుంటే తప్పేంటి, దీన్ని కూడా తప్పు పడుతున్నాం అంటే, ఇందాక వీడియోలో మీకు లాంగ్వేజ్ అర్థమై ఉండకపోవచ్చు, ఎందుకంటే ఇది తమిళనాడుకు సంబంధించిన లాంగ్వేజ్ కాబట్టి ఆ భాష అర్థం కాకపోవచ్చు. మీకు అక్కడ ఏదైతే biryani కనిపిస్తుందో అది బీఫ్ biryani. బీఫ్ని హిందువులంతా వ్యతిరేకిస్తారు. బీఫ్ను తినడం మంచిది కాదు అని చాలా పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేస్తుంటారు. అలాంటి బీఫ్ మాంసాన్ని ఎన్ని ప్యాకెట్స్ అంటే వాళ్ళు ఇచ్చిన ఎన్ని డబ్బాలు తింటే ఆ డబ్బాలకు లెక్క ప్రకారం పైసలు ఇస్తాను అని ఒక challenge పెట్టి, ఒక పోటీ పెట్టి వాళ్ళ చేత బీఫ్ మాంసాన్ని తినిపిస్తున్నారు. పేదవాడికి పైసా అనేది చాలా గొప్పగా కనిపిస్తుంది, చాలా కష్టపడుతూ ఉంటారు. అలాంటి వాళ్లకు అది తినేస్తే ఏముంది, ఒక 100 వస్తాయి, ఒక 500 వస్తాయి అనుకుంటే తినేస్తారు. ఇవి ఎక్కడి ఛాలెంజ్లు?
ఇది రేపు సమాజానికి ఎంతో ప్రమాదకరంగా మారుతుంది. తమిళనాడులో చిత్రీకరించారు ఈ షార్ట్ వీడియో. దీనికి సంబంధించి చాలా మంది కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఎంతవరకు కూడా సమంజసం కాదు, ఇలాంటి వాటికి సంబంధించి ఎట్టి పరిస్థితిలో కూడా ఉపేక్షించకూడదు అని కూడా చెప్తున్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. ఒకడేమో బీఫ్ challenge అంటాడు, ఇంకోడేమో హిజాబ్ challenge అంటాడు. ఏంది మీరంతా ఛాలెంజ్ల పేరుతోటి వాళ్ళేదో కుక్క బుద్ధి చూపిస్తారు అనుకో, ఆ కుక్క బుద్ధిని మనం ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నామంటే మన పేదరికం, మన సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచారాలు, వ్యవహారాలు మనం నేర్పించకపోవడం, దానివల్లే కదా ఈరోజు ఇదంతా జరుగుతోంది. ఇలాంటి వాటికి ఆదిలోనే అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉందా లేదా? ఇలాంటి ఛాలెంజ్లు పెట్టే వాళ్ళు అవి తీసుకొని వస్తే వాళ్ళ మొక్కం మీద కొట్టండి. హిజాబ్ challenge కోసం అని వస్తే ఎస్ నేను హిజాబ్ ఛాలెంజ్కి సిద్ధం, నా గాజులు, నా పసుపు, నా కుంకుమ, నా పువ్వులు పెట్టుకోవడానికి నువ్వు సిద్ధమేనా అని అడగండి. అడిగితేనే, ప్రశ్నిస్తేనే ఎవడైనా భయపడతాడు. ప్రశ్నించకుండా తలదించుకొని మనకెందుకులే అని వెళ్ళిపోతే మనం ఆ ప్రమాదానికి గురి కాకపోవచ్చు, కానీ మన వెనక మన కుటుంబంలో ఎవరో ఒకరు ఆ ప్రమాదానికి గురయ్యి సమాజానికి చేటు చేసే వాళ్ళలాగా తయారవుతారు. కాబట్టి వాళ్ళను ఆదిలోనే అడ్డుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరి మీద ఉంది. అవునంటారా కాదంటారా? ఇలాంటి challenge పెట్టే ఎదవల్ని ఏం చేయాలంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, R voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క కుటుంబాన్ని పెంచుతూ ఉంటుంది. కుటుంబం ఎంత పెద్దగా ఉంటే అంత బలంగా ఉంటాం కాబట్టి. అండ్ మన వీడియోస్ వైరల్గా మారట్లేదు అని చాలా మంది కాల్ చేసి చెప్తున్నారు. అది మీ చేతుల్లోనే ఉందండి. మీరు చేసే ఒక్క లైక్, మీరు చేసే ఒక్క షేర్ మన ఛానల్ వైరల్గా మారడానికి కారణమవుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి చేయూత చాలా అవసరం. చెప్పాం కదా, త్వరలోనే ఒక ఆఫీస్తో మీ అందరినీ కలవాలి అనుకుంటున్నాం. ఇంకా మంచి మంచి కార్యక్రమాలను వెంటనే అందించాలి అంటే మాకున్న పరిస్థితుల నేపథ్యంలో చేయలేకపోతున్నాం. బట్ ఆర్థికంగా చేయూత దొరికితే నిజాన్ని నిర్భయంగా చెప్పడంలో వెనుకడుగు వేయకుండా ముందుకెళ్తాం. సో ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. దాని ద్వారా అయినా సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. చాలా మంది వ్యాపారవేత్తలు ఉన్నారు, కానీ సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని కోరుకునే వాళ్ళు, కానీ మాలాంటి ఛానల్స్కి చిన్న చిన్న యాడ్స్ ఇవ్వడానికి వెనుక ఆడతారు. ఎందుకో నాకు అర్థం కావట్లేదు. పేపర్ యాడ్స్కి లక్షలు లక్షలు కేటాయిస్తూ ఉంటారు. బట్ మాకిచ్చే యాడ్ యూట్యూబ్ ఉన్నంత కాలం ఆ వీడియోతో ఉంటుందనే విషయాన్ని మీకు మరొకసారి గుర్తు చేస్తున్నాను. ప్రజా సమస్యలు 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.